హాయ్ అండి అందరికీ, welcome back to my channel B V sixty five vlogs Bhavani's Kitchen. ఈరోజు బచ్చల కూరతో పొడికూర చేస్తున్నాను. ఐదు కట్టలు బచ్చల కూర తీసుకున్నాను. ఇది సుమారుగా ఐదారు మందికి వస్తుంది. అరకప్పు పెసరపప్పు తీసుకుని శుభ్రంగా కడిగి ఒక గ్లాసు నీళ్లు పోసుకొని గిన్నె స్టవ్ మీద పెట్టుకుని మూత పూర్తిగా కవర్ కాకుండా పెట్టుకోవాలి. మూత పూర్తిగా పెడితే నీళ్లు పొంగిపోతాయి. పెసరపప్పు ఉడికేలోపు బచ్చల కూరని శుభ్రంగా కడిగి కాడలతో సహా ఆకులను సన్నగా కట్ చేసుకోవాలి. ఒక అరచిప్ప పచ్చి కొబ్బరి చిప్పను కోరుకొని పెట్టుకోవాలి, లేదా ముక్కలుగా కట్ చేసి మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలి. పెసరపప్పు ఉడికిందేమో చూద్దాము. పెసరపప్పును పొడిగా ఉడికించుకోవాలి. ముద్దగా అయ్యేలాగా ఉడికించకూడదు, పొడి పొడిగా ఉండాలి. ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసి వెంటనే ఫిల్టర్ చేసుకుంటే పప్పు ఇంకా మెత్తబడకుండా ఉంటుంది. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వగానే కట్ చేసిన ఒక ఎండుమిర్చి, ఒక స్పూన్ మినపప్పు, ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. తాలింపు ఎర్రగా వేగినాక కట్ చేసుకున్న బచ్చల కూర వేస్తున్నాను. ఇప్పుడు రుచికి తగిన ఉప్పు, పావు స్పూన్ పసుపు వేయాలి. ఆకంతా ఒకసారి అటు ఇటు బాగా కలుపుకొని మూత పెట్టి ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత కూర ఎంతవరకు ఉడికిందో చూద్దాము. కూర ఇంకా ఉడకాలి. కూరలో నుంచి వాటర్ చూడండి ఎలా వచ్చిందోను. అందుకని కూర ఉడికేటప్పుడు వాటర్ పోయకూడదు. మరలా ప్యాన్ మీద మూత పెట్టుకొని నీరంతా ఇంకిపోయే వరకు ఉడికించుకోవాలి. ఇంకొక ఐదు నిమిషాలకి కూర పూర్తిగా మగ్గిపోయింది. ఇప్పుడు కూరలో కొంచెం మాత్రమే నీరు ఉన్నాయి. కూర కలపెట్టుకుంటే అవి కూడా ఇంకిపోతాయి. ఇప్పుడు ఇందులో బాయిల్ చేసుకున్న పెసరపప్పు, మిక్సీ పట్టుకున్న కొబ్బరి కూర, ఒక స్పూన్ కారం వేయాలి. అన్నింటినీ బాగా కూరలో కలిసిపోయేలాగా కలపాలి. అలా కలుపుతూ ఉంటే కూర పొడి పొడిలాడుతూ వస్తుంది. ఈ కూర అన్నంలోకి, చపాతీలోకి చాలా రుచిగా ఉంటుంది. బచ్చల కూరతో మీరు ఏ విధంగా కూర చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you watching for my channel.